జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం చేస్తున్న నిరసన దీక్షకు సంఘీభావం తెలిపిన హిందూ వాహిని నాయకులు. జగిత్యాల జిల్లా కేంద్రంలో 7 రోజుల నుండి జర్నలిస్టులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు చేస్తున్న నిరసన దీక్షకు శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు హిందూ వాహిని నాయకులు వేముల సంతోష్ ఆధ్వర్యంలో దీక్ష చేస్తున్న జర్నలిస్టులకు సంఘీభావం తెలిపి నిమ్మరసాన్ని ఇచ్చి దీక్షను విరమింపజేసిన హిందూ వాహిని నాయకులు. ఈ సందర్భంగా హిందూ వాహిని నాయకులు వేముల సంతోష్ మాట్లాడుతూ జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా కృషి చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల దీక్షకు హిందూ వాహిని ఎల్లవెల్ల అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ దీక్షా శిబిరంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
పాత్రికేయుల పాత్ర ఎంతుందో సమాజానికి అందరికీ కూడా తెలుసు. మొత్తము జగిత్యాల్లో మనకు పొద్దున లేస్తే చిన్న సంఘటన నుంచి, రాజకీయ నాయకుల సంఘటన నుంచి, ఉద్యోగాల నుంచి, ఏ విషయమైనా పాత్రికేయులు లేకపోతే మనకు పత్రిక చూడకపోతే ఏది నడవదు కూడా. అటువంటి సందర్భం ఉన్నటువంటి సందర్భంలో మన పాత్రికేయులకు కనీసము ఉండడానికి నీడ లేని సందర్భం ఉన్నది. అంటే చాలామంది బయట ఏమనుకుంటారంటే పాత్రికేయులకు మంచిగా ఉంటారు వాళ్ళు, మంచిగా నీట్గా డ్రెస్సింగ్ చేసుకుంటారు, మంచిగా డిగ్నిఫైడ్ ఉంటారు, వాళ్ళు బాగా ఉన్న స్థాయిలో ఉంటారు అనుకుంటారు. కానీ నేను రెండు మూడు సంఘటనలు నా జీవితంలోనే చూశాను. ఒక ఇద్దరు మిత్రులు మా తెలిసిన వాళ్ళు కూడా ఉండడం వల్ల నేను దుబాయ్ మా మిత్రుడు ఉంటే మొన్న ఫుట్బాల్ పోటీలు నడుస్తున్నప్పుడు అక్కడ రెండు వీసాలు ఉన్నాయి అంటే మేము కూడా వెళ్తామని చెప్పేసి ఇద్దరు పాత్రికేయులు అనడము చాలా బాగా అనిపించింది. నేను అన్నాను, అరే నీకు ఇక్కడ మంచిగా ఉంది కదా, మంచిగా మంచిగా డిగ్నిఫైడ్ ఉన్నావు, ఇక్కడ మంచిగా ఉన్నావు కదా అంటే, లేదబ్బా మా జీవితాలు నీకేం తెలుసు, మాకు బాగా కష్టాలు ఉంటాయి, అసలు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, పట్టించుకోరు, మీ అందరూ మేము పట్టించుకుంటాం కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనే విషయం చెప్పి నేను ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పేసి అంటే నాకు చాలా బాగా అనిపించింది. అంటే పాత్రికేయుల నిజానికి కూడా జీతాలు ఉండవు, ఏముండవు, కేవలం మన అందరికి సర్వీస్ చేసుకుంటూనే ఉంటారు. కాబట్టి 30 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా ఇక్కడ రాజకీయ నాయకులు కానీ ఇంకా చాలామంది వాళ్ళ అంటే మేమే కానీ అందరం కూడా ఫోన్ చేయంగానే అన్న ఇక్కడ ఈ సంఘటన జరిగిందంటే కరెక్ట్ 5 నిమిషాల్లో వస్తుంది. కరెక్ట్ 5 నిమిషాల్లో మన దగ్గర ఉంటారు. అన్న 5 నిమిషాల్లో సంఘటన ఇక్కడ ఉందంటే 5 నిమిషాల్లో ఉంటారు, 10 నిమిషాల్లో ఉంటారు. ఆ సంఘటన క్యాచ్ చేసి మన అందరికి కూడా తెలియజేస్తారు. అంటే ప్రతి సంఘటన కూడా అవసరమైనటువంటి వారు పాత్రికేయులు కాబట్టి స్థానికంగా వాళ్ళు అందుబాటులో ఉండేటట్టు వాళ్ళకు ఇండ్లు కేటాయించి, అంటే మనకు స్థలం కేటాయించని చెప్పి కూడా అదే స్థలం మనకి ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అందరం కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా దీన్ని సమర్థించడం కాకుండా, సంఘీభావం తెలపడం కాకుండా పోరాటం చేయాలి. మీ అందరి కోసం, అందరి కోసము మనం కూడా కూర్చోవాలి. వాళ్ళతో పాటు కూర్చొని ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం కాదు, పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.